చర్చిలకు పోతే చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, చర్చిల పాస్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి. నిన్న నేను ఒక వీడియో చూశాను. ఒక పాస్టరు ఒక ఇంట్లో ప్రార్థన పెట్టినాడని విచక్షణ రహితంగా శివ సైన్యాలు దాడి చేసిన సందర్భాలు సోషల్ మీడియాలో మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇప్పుడు వేదిక మీద ఉన్న వక్తలందరూ అదే విషయాన్ని చెప్పారు. దాడులు జరుగుతున్నాయి. దాడులు జరుగుతుంటే మనం ఏం చేస్తున్నాం? పోలీస్ స్టేషన్లకు ఆశ్రయిస్తున్నాం. దాడులు చేస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ప్రవీణ్ పగడాల ఎవరికి అన్యాయం చేశాడు ఈ సమాజానికి? ఏమన్నా సమాజంలో వ్యతిరేకత భావాలను సృష్టించాడా? లేదా యాంటీ టెర్రరిజం ను ఈ సమాజంలోకి తీసుకొచ్చాడా? లేదు కదా. ప్రవీణ్ పగడాల ఒక మార్గాన్ని సూచించాడు. ఒక క్రైస్తవత్వాన్ని సమాజంలోకి తీసుకురావడానికి మిగతా గ్రంథాలలో ఏముందో అనేది చెప్పి వివరణాత్మకమైన సందేశాన్ని సమాజానికి తీసుకుపోతే ప్రవీణ్ పగడాలకు రాత్రికి లాస్ట్కి ఏ స్థితి కట్టిందో ఈరోజు మనం గమనించుకోవాలా. ఈ రోజు కూడా ప్రవీణ్ పగడాల మృతి ఒక మిస్టరీగా మిగిలిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రవీణ్ పగడాల ఏ విధంగా చనిపోయినారనేది ప్రభుత్వ యంత్రాంగం ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయిందని చెప్పేసి మేము ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నాం. అంటే ప్రవీణ్ పగడాల ఒక దళితుడు, ప్రవీణ్ పగడాల ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు, ప్రవీణ్ పగడాల అనేవాడు ఈ దేశంలో క్రైస్తవత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. కాబట్టి ప్రవీణ్ పగడాల మృతి పైన నివేదిక లేని పరిస్థితుల్లో ఈ రోజు మన ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పేసి మేము స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది. నేను ఒకటే అంటున్నాను, నిన్నగాక మొన్న ఈ దేశంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలీసు ఉద్యోగాలు వచ్చిన సందర్భంలో ఒక మీటింగ్ పెట్టాడు. పోలీసు ఉద్యోగాలకు పోలీసు ఉద్యోగ నియామకాలకి ప్రవీణ్ హత్యకి ఏం సంబంధం? ఆ వేదిక మీద ఏం మాట్లాడతాడు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి? మాట్లాడే అంశాలేనా ఇవి? ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుండి మొదలు పెట్టుకుంటే కనపడిన షాపు దగ్గర మందు కొనుక్కొని తాగి తాగి చనిపోయినాడు. అట్లాంటి దాని మీద చాలా మంది సోదరులు రోడ్లు ఎక్కారని చెప్పేసి మాట్లాడతారు. ఈ దేశాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల మృతి నీకు చేతనైతే ఇన్వెస్టిగేట్ చేసి దాని వాస్తవాలను బయటికి చెప్పు. ఈ రోజు ప్రవీణ్ పగడాలకు సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈ రోజు ఎందుకు ప్రభుత్వం దాచిపెడుతుందో కూడా ఈ రోజు సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం. అట్లే మీ తప్పులు కప్పిపెట్టుకోవడానికి ఈరోజు ప్రశ్నించే గొంతుల మీద మీరు కేసులు పెడుతున్నారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లో గౌతమ్ అనే చిన్నారి, 14 సంవత్సరాల చిన్నారి ఈరోజు దేశంలో ఒక పార్టీల మీద మాట్లాడటంలే. రాజ్యాంగం ఈరోజు దేశంలో ఏ విధంగా ఇబ్బంది పడుతుంది, పాలక పక్షాలు పార్టీలు రాజ్యాంగం మీద ఏ విధంగా దాడి చేస్తున్నాయి అన్న దాని మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే అతని మీడియాలకు ప్రజలంతా ఆకర్షితులై నిజంగా ఆలోచిస్తుంటే ఈరోజు అతని మీద కేసులు పెట్టి వాళ్ళ అన్నను, అతను 14 సంవత్సరాల వయసు కాబట్టి జైలు వేయలేక వాళ్ళ అన్నను నిర్బంధించి తనకి వార్నింగ్ ఇచ్చి పంపిన సందర్భాలు ఈ రోజు మనం పత్రికల్లో గమనిస్తున్నాం. అంటే సమాజం ఎటుపోతుంది, పాలన ఎటుపోతుంది, దేశాన్ని పాలించే యంత్రాంగం ఏ స్థాయిలో ఆలోచిస్తుంది? అంటే ఈ రోజు బతకాలంటే మేము జై శ్రీరామ్ అనాలనా? ఈ రోజు బతకాలంటే మేము గుళ్ళో టెంకాయలు కొట్టాలనా? ఓకే, మేము కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం కదా, మీరు మాకు ఆలయ ప్రవేశాలు కల్పించడం లేదు కదా. నిన్నగాక మొన్న అయ్యప్ప స్వాముల విషయం మనకు చర్చకు వచ్చింది కదా. అయ్యప్ప స్వాములు వేసుకుంటే అయ్యప్ప స్వాముల మాలాధరణలను కూడా గుళ్ళేకి అనుమతించకుండా మీరు దళితులు, దళిత అయ్యప్ప స్వాములు మీరు గుడి బయటే ఉండాలని చెప్పేసి గుడి బయట నిలబెట్టిన సందర్భాలను మనం గమనించాం కదా. అంటే మీరు చెప్పిందే ఈ దేశంలో చట్టమా? మీరు చెప్పిందే ఈ దేశంలో వేదమా? మీరు చెప్పినట్టు ఈ దేశంలో ఉన్న సమాజం అంతా నడవాలని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. మేమంటున్నాం, రాబోయే కాలంలో ఈ రోజు దళితులలో హిందుత్వాన్ని పెట్టి దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలలో చీలికలు సృష్టిస్తున్న పరిస్థితిని మనం గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో ఖచ్చితంగా మనం అందరం ఏకతాటిపైకి రావాలి. ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వం చేసే విషయాలను, ప్రభుత్వం చేసే దాడులను, ప్రభుత్వం చేసే కుట్రలను సమాజంలో ఎత్తి చూపాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మాదిగ బిడ్డ మీద, సమాజంలో ఉన్న అంబేద్కరిస్టుల మీద ఉంది. కాబట్టి ఈ